రేపు నగరంలోని పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. బక్రీద్ పర్వదినాన్ని పురస్కరించుకొని సోమవారం నగరంలోని ప్రత్యేక ప్రార్థనలు జరిగే మిరాలం ఈద్గా పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించనున్నారు. పాత బస్తీలోని పలు రోడ్లపై వాహనాల రాకపోకలను నిలిపివేయనున్నట్టు అధికారులు తెలిపారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు మీరాలం ఈద్గా ప్రాంతంలో వాహనాలను వేరే మార్గాలకు మళ్లిస్తున్నట్టు వెల్లడించారు. ఈద్గాకు ప్రార్థనల కోసం వచ్చే వారిని మాత్రమే అనుమతించనున్నట్టు వివరించారు. పాతబస్తీలో వెయ్యి మంది పోలీసులు బందోబస్తులో ఉంటారని పోలీసులు తెలిపారు. ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించే మీరాలం ఈద్గా వద్ద ప్రత్యేక భద్రతను ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. ప్రార్థనలకు సుమారు ముప్పై వేల మందికి పైగా హాజరయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నట్టు వారు పేర్కొన్నారు. మరోవైపు చూసినట్టయితే ఇప్పటికే బక్రీద్ కోసం అన్ని శాఖల అధికారులు, మత పెద్దలతో హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఇక పశువులను తరలించే వాహనాలను తనిఖీ చేసేందుకు హైదరాబాద్ చుట్టుపక్కల ఇరవై మూడు కమిషనరేట్ పరిధిలో అరవైకి పైగా చెక్ పోస్టులను ఏర్పాటు చేశామని పోలీసులు తెలిపారు. అదేవిధంగా పండుగ రోజు జంతువుల వ్యర్థాలను తరలించేందుకు అదనపు వాహనాలను ఏర్పాటు చేయాలని జీహెచ్ఎంసీని కోరామని చెప్పారు. వ్యర్థాలను వేసేందుకు ప్లాస్టిక్ బ్యాగులను అందిస్తున్నట్టు తెలిపారు. మీరాలం ఈద్గా వద్ద ప్రార్థనల ఏర్పాట్ల కోసం జీహెచ్ఎంసీ, వక్ఫ్ బోర్డు సహకారంతో ముందుకు వెళ్తున్నట్టు పోలీసులు చెప్పారు. హైదరాబాద్లో పలు చోట్ల ట్రాఫిక్ ఆంక్షలు విధించనున్నట్టు పోలీసులు తెలిపారు. పాతబస్తీలోని పలు రోడ్లపై వాహనాల రాకపోకలను నిలిపివేయనున్నట్టు చెప్పారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు మీరాలం ఈద్గా ప్రాంతంలో వాహనాలను వేరే మార్గాలకు మళ్లించనున్నట్టు వివరించారు. బహదూర్పురా క్రాస్ రోడ్ మీదుగా ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల మధ్య పురానా పూల్, కామట్పురా, కిషన్ బాగ్ వైపు నుంచి ఈద్గాకు ప్రార్థనల కోసం వచ్చే వారిని మాత్రమే అనుమతించనున్నారు. దీనికోసం జూ పార్క్, మసీద్ అల్ హాహు అక్బర్ ఎదురుగా వారి వాహనాల పార్కింగ్ కు ఏర్పాటు చేశారు. ఇక అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకుని బక్రీద్ పర్వదినాన్ని ప్రశాంతంగా నిర్వహించుకునేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఎవరూ కూడా చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవద్దని ఆయన పేర్కొన్నారు. మరోవైపు పండుగ నేపథ్యంలో హైదరాబాద్ పాత బస్తీతో పాటు పలు మార్కెట్లలో గొర్రెలు అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. కొనుగోలుదారులతో మార్కెట్లు కిటకిటలాడుతున్నాయి.
ఇక ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ అందిస్తారు. తేజ.
అమూల్య, బక్రీద్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని రేపు నగరంలో కూడా పూర్తి స్థాయిలో ఆంక్షలు ఉంటున్నట్లుగా కూడా ఇటు పోలీస్ శాఖ తెలిపినటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. ఎందుకంటే బక్రీద్ పండుగ ఉన్న నేపథ్యంలో కూడా అంటే చాలా రద్దీగా కూడా ఎక్కువ ఉండేటువంటి పరిస్థితి ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కొంత ట్రాఫిక్ ఆంక్షలు అయితే పెట్టినటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. ఇక చూస్తే మాత్రం అంటే ప్రధానంగా చెప్పాల్సిన అంశం ఏంటంటే మీరాలం ఈద్గా వద్దకు మొత్తంగా ప్రత్యేక అక్కడ ప్రత్యేకమైనటువంటి భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే సుమారు మీరాలం ఈద్గాకు ముప్పై వేల మంది వరకు వచ్చే భక్తులు హాజరయ్యేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా ఇటు పోలీస్ శాఖ అంచనా వేసినటువంటి నేపథ్యంలోనే అక్కడ భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేసినట్లుగా కూడా పోలీస్ శాఖ తెలిపింది. ఇంకా పాత బస్తీలో కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక వెయ్యి మందికి అంటే భారీ బందోబస్తును అక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వెయ్యి మంది వరకు కూడా పోలీసులను అక్కడ భద్రతా బలగాలను కూడా అక్కడ మోహరించే విధంగా కూడా చేసినటువంటి పరిస్థితి. సో మొత్తంగా చూస్తే మాత్రం ఎలాంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు కూడా జరగకుండా పోలీసు శాఖ అయితే కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు కూడా తీసుకున్నట్లుగానే పోలీస్ శాఖ తెలిపింది. ఇంకా హైదరాబాద్ అంటే పశువులను తరలిస్తూ తరలించబోతున్నారు, ఆ పశువులను తరలిస్తారు అనేటువంటి అభియోగాలు ఉన్నటువంటి ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి అనేటువంటి ఉన్న నేపథ్యంలోనే వాహనాలను తనిఖీ చేసేందుకు కూడా భారీగా కూడా ఇటు హైదరాబాద్ లోను అదేవిధంగా కమిషనరేట్ల పరిధిలోను కూడా భారీగా చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో మాత్రం ఇరవై మూడు చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తే కమిషనరేట్ పరిధుల్లో మాత్రం అరవై చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. ఎవరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు, ఏ విధమైనటువంటి సమాచారం తెలిసినా ఈ విధంగా పశువులకు సంబంధించినటువంటి తరలిస్తున్నారనేటువంటి సమాచారం తెలిసినా కానీ పోలీసులకు తక్షణమే సమాచారం ఇవ్వాలి, కానీ ఎవరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు అనేటువంటి అంశం అయితే మాత్రం ఇటు పోలీసులు అయితే ఎక్కడికక్కడ చెప్తున్నటువంటి పరిస్థితిగా కూడా ఉంది. సో మొత్తంగా చూస్తే మాత్రం రేపు నగరంలో బక్రీద్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని రేపు నగరంలో ఆంక్షలు ఉండబోతున్నాయి, ట్రాఫిక్ ఆంక్షలు ఉండబోతున్నాయి. అదేవిధంగా పాత బస్తీ పాత బస్తీ ప్రాంతాల్లో భారీగా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు కూడా పోలీస్ శాఖ చేసింది అన్నట్లుగా కూడా మనం చెప్పొచ్చు అమూల్య.
Right, thank you Teja.